ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించినంత వరకు ఏ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినా మీలో ఎవరైనా ఈ వాట్సాప్ గ్రూప్లో మన భట్టిప్రోలు తెలుగుదేశం గ్రూప్లో లేని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఇప్పుడు సంతకాలు పెట్టినటువంటి వాళ్ళు మీ ఫోన్ నెంబర్స్ లేకపోతే ఆ ఫోన్ నెంబర్స్ ఇస్తే వాటిని కూడా గ్రూప్లో యాడ్ చేస్తాం. దయచేసి ఎవరైనా ఉంటే కనుక మీ నెంబర్లు యాడ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ నెంబర్లు చెప్పండి, అవన్నీ కూడా గ్రూప్లో యాడ్ చేస్తాం. ఎందుకంటే ఇక నుంచి జరిగేటటువంటి ప్రతిదీ మీకు వాట్సాప్ గ్రూపుల్లోనే సమాచారం పంపిస్తాం. ఇదిగో ఈ రోజున గృహ నిర్మాణ పథకానికి సంబంధించి మొన్న ఒక నిర్ణయాలు చేశారు కొన్ని. గ్రామ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలం ఇస్తాం. ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తాం. అదేవిధంగా గతంలో 2014-19 మధ్యలో ఇల్లు కట్టుకుని బిల్లులు రాకుండా ఆగిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా బిల్లులు చెల్లించేటటువంటి దానికి కూడా ఒక నిర్ణయం జరిగింది అనేటటువంటి విషయం మరి మీలో ఎంతమందికి తెలుసో కానీ నిర్ణయాలు జరిగినాయి. వాటన్నిటి మీద కసరత్తు పైనుంచి మొదలైనవి. అది నేను డిపార్ట్మెంట్ వారిగా పిలిచి ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏ ఉన్నాయో ఆ ప్రోగ్రామ్స్ విషయాలన్నీ కూడా మీకు వాట్సాప్ ద్వారా తెలియచేస్తా గ్రూప్లో. దాన్ని ఎవరైతే దానికి అర్హులు అనుకుంటారో వాళ్ళు మీకు సంబంధించిన అర్జీలో లేకపోతే వచ్చి కలవటమో చెబితే వస్తే నేను దానికి కావాల్సినటువంటి అన్నీ కూడా మీకు గైడ్ చేసి వీళ్ళందరికీ మొట్టమొదటి ప్రయారిటీ మన ఆఫీసు నుంచి వెళ్ళే అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ అప్లికేషన్స్ అన్నిటికీ కూడా మొదటి ప్రయారిటీ ఇవ్వాలి అనే విధంగా అధికారులకు చెప్పి చేయిస్తానని కూడా చెప్తా ఉన్నా. ఎందుకు అని అంటే గత 5 సంవత్సరాల్లో మనం చూసాం, తెలుగుదేశం ముద్ర ఉన్న వ్యక్తులు కానీ సానుభూతి పరులు కానీ ఏ ఒక్క అర్జీ తీసుకుని ఆఫీస్కి వెళ్ళినా ఈ అర్జీ బుట్టదాఖలు చేశారే తప్ప ఎవరు కూడా దాన్ని మనం ఇచ్చేటటువంటి అప్లికేషన్స్ ఎవరు ఖాతరు చేయలా, కనీసం స్పందించలా. ఈ రోజుకి ఇందాక ఎవరు మాట్లాడారు, మాకు ఇల్లు లేకుండా పోయింది, పట్టాలు లేకుండా పోయింది, స్థలాలు లేకుండా పోయింది, మాకు తెలుగుదేశం ముద్ర వేయటం వలన మేము అన్యాయం అయిపోయామని చెప్పని. అలాంటి వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా అక్కడ జగనన్న కాలనీలో అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని మీద తప్పనిసరిగా విచారణ పెట్టిస్తా, విచారణ చేయిస్తాం. అవకాశం ఉన్నంత వరకు రద్దు చేయడానికి వీలు ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థలాలు రద్దు చేయించి అవసరమైనటువంటి వాళ్ళకి, అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఆ స్థలాలు తిరిగి ఇప్పించే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.
మనకి పని జరగదు, లేదు ఒక సమస్య ఉంది, ఈ సమస్య పంచాయతీ ఆఫీసులో చెబితే జరగటం లేదని భావించే వాళ్ళు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, ఇంకొక సచివాలయంలో కానీ మీకు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మీరు మొట్టమొదటిసారిగా ఒక్కసారి ఆఫీస్కి వెళ్ళి కలవండి. మీరు ఇవ్వాల్సినటువంటి రిప్రజెంటేషను, సమస్య, అప్లికేషను, దరఖాస్తు వాళ్ళ చేతికి ఇవ్వండి. వాళ్ళు దాన్ని పరిష్కరించలేనటువంటి స్థితిలో పక్కన పడేసి మీకు సరైన సమాధానం చెప్పలేనటువంటి అప్పుడు వెంటనే నా దగ్గరికి రండి. నేను దాన్ని నిలబెట్టి నిమిషాల మీద పని చేయించే విధంగా నేను మీకు అండగా ఉండి సపోర్ట్ చేస్తా. మనకి ప్రభుత్వం మన చేతుల్లో ఉండి కూడా చేయించుకోలేనటువంటి పరిస్థితి మీ ఎవరికి ఉండకూడదు. తప్పనిసరిగా మీ అందరికీ మద్దతుగా ఉండి మీ సమస్యల ప్రతి సమస్యకి, అంటే అది నిర్దిష్టమైన, అది నిమిషాల మీద జరిగే పరిష్కారం అయితే ఎమ్మటే జరుగుతుంది, లేదు 4 రోజుల వ్యవధిలో రిపోర్టు తెప్పించుకుని చేయాల్సినటువంటిది ఏదైనా ఉంటే ఎమ్మడిపడి దాన్ని చేయించే విధంగా మీ అందరికీ కూడా అండదండలుగా ఉంటాను అనేటటువంటి విషయాన్ని, ఏ సమస్య వచ్చినా అర్ధరైతులు వచ్చినా ఫోన్ చేసి చెప్పండి, నేను దానికి స్పందించి పార్టీ కార్యకర్తని అండగా ఉండి పార్టీని బలంగా నిలబెట్టే విధంగా ముందు ముందు ఇంకా దీన్ని రెట్టింపు చేసుకునేటటువంటి విధానంలో మన ప్రణాళికలు సిద్ధం చేసుకుందాం. ఆ రకంగా ముందుకెళ్దాం. ఎవరికి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎవరికి వద్దు. తప్పనిసరిగా నేను మొదటి నుంచి మీ అందరికీ చెప్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నిటికీ కూడా నేను కట్టుబడి ఉన్నాననేటటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో కూడా ఉండదని కూడా నేను చెప్పదలుచుకున్నా. కాబట్టి ఇలాంటి అవాకులు చవాకులను వదిలిపెట్టేద్దాం. రెండోది, ఇక మన విషయానికి వస్తే 2 నెలల మధ్యలో మీటింగ్ ఆగింది. జూన్, జూలై, మే 28 ఎన్టీఆర్ జయంతి సందర్భంగా, ఎన్నికలు అయిన సందర్భంగా మనందరం ఒక సమావేశాన్ని ఇలాగే ఏర్పాటు చేసుకుని ఆ రోజు మీ అందరికీ పనిచేసిన ప్రతి కార్యకర్తకి కూడా ధన్యవాదాలు చెప్పి మనం ఆ రోజున ఎన్టీఆర్ జయంతి కార్యక్రమాన్ని చేసుకున్నాం. నిన్నటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఎన్నికల వరకు మనందరం ఒక ప్రణాళికాబద్ధంగా, ఎందుకంటే ఇంత పెద్ద ఊళ్ళల్లో 13 పోలింగ్ స్టేషన్స్లో దాదాపు 13,000 పైచులకు ఓట్లు ఉన్నటువంటి గ్రామంలో ఎటువంటి అవాంతరాలు, డిస్టర్బెన్స్ లేకుండా ఎన్నికలు కానీ ఎన్నికల ప్రచార కార్యక్రమాలు కానీ చాలా ప్రశాంతంగా మనం చేయగలిగాం. దానికి కారణం ఏంటంటే మనకి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక ఆలోచన తీసుకుని ఎప్పుడు ఏ కులాన్ని ఎక్కడ ఏ రకంగా కలవాలి, ఏ గ్రూప్స్ని ఏ రకంగా వాళ్ళని కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి, అదేవిధంగా కార్యకర్తలందరినీ సమీకరించి వాళ్ళకి బాధ్యతలు అప్పజెప్పేటటువంటి దీంట్లో మరి సక్రమంగా వాళ్ళకి కావాల్సిన బాధ్యతలను అప్పజెప్పి నడిపించటం మూలాన ఎన్నికలంతా కూడా ప్రశాంతంగా జరిగిపోయింది. ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా లేదు. మరి అనుకున్నటువంటి ఫలితాలను సాధించగలిగాం. మరి ఆ సాధించినటువంటి ఫలితాల్లో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త నుంచి నాయకుడు వరకు పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి 100 పర్యాయాలు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకు అని అంటే ఆనందబాబు గారు ఇదే దేవాలయంలో ఒక మీటింగులో మన మధ్య చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ ఇలాగే నెలవారీ మీటింగుల్లో వచ్చినటువంటి సందర్భంలో ఆయన మార్చిలో అనుకుంటాను వచ్చింది ఇక్కడికి వచ్చి చివరిగా ఎన్నికల షెడ్యూల్కి ముందు జరిగినటువంటి మార్చి 5వ తారీఖు 6వ తారీఖు జరిగిన మీటింగ్లో ఆయన పాల్గొని చెప్పింది ఒకటే, భట్టిప్రోలు గురించి నాకు అనుమానం లేదు, ఈ ఊరి మీద ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది, మీరు చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రజల్ని చైతన్యపరిచినటువంటి ఆ పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నా దృష్టికి వచ్చినాయి, ప్రతిదీ నేను తెలుసుకుంటానే ఉన్నాను. మరి ఇన్ని రకాలుగా మీరు నాగార్జున మంత్రిగా ఉండి కూడా లెక్క చేయకుండా ఎదిరించి ప్రతిపక్షంగా మన పాత్ర చాలా క్రియాశీలకంగా మరి సాయిబాబా నేతృత్వంలో పోషించి మరి ఈ గ్రామాన్ని పార్టీలో ఒక మంచి పట్టు సాధించినటువంటి పరిస్థితిని ఆయన చెబుతూ, ఈ ఉత్సాహంలో చూస్తే 3000 ఓట్లు తగ్గకుండా భట్టిప్రోలులో మెజారిటీ వస్తుందని చెప్పని ఆశిస్తున్నానని చెప్పని ఆ రోజు ఆయన అడగటం జరిగింది, చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన ఏ కోరికైతే కోరాడో దేవాలయంలో చెబుతూ మరి ఆ కోరిక నెరవేరటానికి మీరందరూ కూడా కలిసి పనిచేసినటువంటి నేపథ్యంలో మరి అమ్మవారి ఆశీస్సులు కావచ్చు, మనందరి కష్టం కావచ్చు, ప్రజల్లో ఉన్నటువంటి భావోద్వేగం కావచ్చు, ఆ పార్టీ పట్ల ఆ పరిపాలన పట్ల విసిగెత్తిపోయినటువంటి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుని అఖండమైనటువంటి మెజారిటీని నియోజకవర్గంలో ఎంత పెద్ద పంచాయతీలో కూడా రానటువంటి మెజారిటీని భట్టిప్రోలు గ్రామంలో 3000 ఓట్లు మెజారిటీ తీసుకురావటం అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. దానికి ముందు వరకు మనం క్రమం తప్పకుండా ప్రతి నెల మీటింగ్ జరుపుకున్నాం. ఎందుకు చెప్పాను అని అంటే రాష్ట్రంలో ఎక్కడా జరగల, ఎందుకంటే నాకు తెలుసు రాష్ట్ర పార్టీలో అక్కడ ఉండేటటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్స్లో నాకు తెలిసినంతలో ప్రతి నెల క్రమం తప్పకుండా జరిగినటువంటి సందర్భాలు సంఘటనలు చాలా తక్కువ.
మనం దాన్ని పాటించడం అనేది ఎందుకు క్రమం తప్పకుండా నిర్వహించామనంటే సమస్యలు తెలుసుకోవటం ఒకటి, రెండోది సమస్యలు తెలుసుకున్నప్పటికీ కూడా దాన్ని పరిష్కరించగలిగే శక్తి మన దగ్గర లేదు. గత 5 సంవత్సరాలు భరించాం. అయితే 10 మందిలో ఒకళ్ళకొకళ్ళు మన బాధను వ్యక్తపరచుకుంటే కొంత మనసుకి రిలీఫ్ వస్తుంది. ఆ సమస్యని రేపు మనం ఎలా పరిష్కరించుకోవాలనేటటువంటిది తెలుసుకోవటానికి, రెండోది కార్యకర్తల్లో ఉండేటటువంటి నైరాశ్యాన్ని, ఆ నైరాశ్యం పోగొట్టి ఒక భరోసాని, ఒక ధైర్యాన్ని నింపి ప్రతి నెల మీ అందరినీ సమావేశపరిచి పార్టీ కార్యక్రమాలకి పురికొల్పి మిమ్మల్ని ముందుకు తీసుకురావడం జరిగింది. పార్టీ నియమావళి గతంలో ఉండేది. ప్రతి నెల 5వ తారీఖున గ్రామ పార్టీ మీటింగు, 9వ తారీఖున మండల పార్టీ మీటింగు, 21వ తారీఖున నియోజకవర్గ సమన్వయ కమిటీ మీటింగు, అలా జిల్లా స్థాయిలో మీటింగ్ ఉండేది. గ్రామంలో 6,000 కుటుంబాలు పైన ఉన్నాయి ఇళ్ళు. అది చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అనేది పక్కన పెడితే 6,000 పైచిలుకు కుటుంబాలు ఈ రోజున భట్టిప్రోలులో హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. ఈ 6,000 కుటుంబాలు పైచిలుకు ప్రతి వ్యక్తిని ఎన్నికల ముందు ఇంటింటికి వెళ్ళి కలిశారు. గతంలో గ్రామ పంచాయతీ పరిధిలో ఏ రకంగా అభివృద్ధి జరిగింది, ఎన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల్ని కల్పించినటువంటి విషయాలను కూడా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. భట్టిప్రోలు అభివృద్ధి మీద ఒక పుస్తకాన్ని ప్రచురించి ఇంటింటికి పంచినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అంటే ప్రతి మనిషి వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలి. అలా సద్వినియోగం చేసుకుంటే ఆ అవకాశాల నేపథ్యంలో ప్రజలకు ఉపయోగపడేటటువంటి 4 మంచి పనులు, అది గ్రామానికి కావచ్చు, వ్యక్తులకు కావచ్చు, చేస్తే ఆ వ్యక్తి చిరస్థాయిగా మిగిలిపోతాడు. నాకున్నటువంటి స్వార్థం అనేక సందర్భాల్లో చెప్పా, ఒకటే నాకున్న స్వార్థం, భట్టిప్రోలు గ్రామంలో నేను చనిపోయిన తర్వాత కూడా ఈ రోడ్డు సాయిబాబా చేశాడు, లేదు ఈ నీళ్ళ ట్యాంకీ సాయిబాబా ఆధ్వర్యంలో కట్టించాడు అనేటటువంటిది 10 మంది చెప్పుకోవాలనేటటువంటిదే నా స్వార్థం తప్ప అంతకు మించి ఏ రోజు నేను రూపాయికి ఆశపడలా. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, నిన్న కాక మొన్న 4 రోజుల నుంచి ఇప్పుడు మాట్లాడినటువంటి మిత్రులు చాలామంది చెప్పారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి, ఓడిపోయినటువంటి వ్యక్తి ఏ రకంగా అవాకులు చవాకులు పేలాడు. ఆయన పేలినంత మాత్రాన ప్రజలు నమ్మేస్తారు, లేకపోతే ప్రజలు వాటిని నమ్మి నన్ను చేత్కారానికి గురి చేస్తారేమో అనేటటువంటి ఒక ఆలోచనతో చేశాడు. కానీ అతని ఆలోచన పారదు కూడా. ఎందుకంటే ఇందాక మీరు చెప్పారు మిత్రులు, నేను కోడి పందాలకి దూరం, పేకాట్లకి దూరం, ఇసుక అమ్ముకోవడానికి దూరం, ఇవన్నీ ఏ రోజు నాకు తెలియదు. అసలు వాటి జోలికి ఇంతవరకు నాకు ఊహ తెలిసిన తర్వాతే పోలా. ఇవాళ వాటి జోలికి వెళ్ళి నేను ఆడించానని చెప్పని ఒక అపవాదం చేశాడు. అందుకే నిన్న చివరిగా నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, ఇకను అతను చేసేటటువంటి వ్యక్తిగత ఆరోపణలకి ఇక నుంచి ఏ రోజు కూడా నేను స్పందించదలుచుకోవాలి. ఎందుకంటే అతను చేసే ఆరోపణలన్నీ కూడా సత్యదూరమైనటువంటి, అసంబద్ధమైనటువంటివి, ఏ రకంగా కూడా నిజం లేనటువంటి ఆరోపణలు చేశాడు. కాబట్టి ఇక అతను ఎన్ని చేసినా కూడా ఇంకా నేను స్పందించను. ఎందుకంటే భట్టిప్రోలు గ్రామ ప్రజలకి, ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి తెలుసు.